హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు నేను shopping వ్లాగ్తో అయితే మీ ముందుకి వచ్చేసానండి. మా చిన్న పాప స్కూల్లో annual day function ఉంది. సో తను భగవద్గీత చాంటింగ్లో ఉంది. సో వాళ్ళు ఏం చెప్పారంటే, పట్టు పావడ అయితే బాగుంటుంది, భగవద్గీత శ్లోకాస్ చెప్తుంది కదా అన్నారు. సో తనకైతే పట్టు పావడ ఉంది కానీ చాలా చిన్నదైపోయింది. ఇంకేం చేద్దాం, ఇంకా తప్పేది లేదని చెప్పి ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా ప్రతి ఒక్కటి దొరికేస్తుందండి. ఒకే ప్లేస్లో అందరికీ shopping అయిపోతుందండి. సో మేమైతే పట్టుపావడ కోసమని వెళ్ళాం కదండి. పట్టుపావడతో మాత్రమే వచ్చేస్తే ఎలా అండి? షాపింగ్కి వెళ్ళింది లేడీస్ కదా. సో పట్టుపావడతో పాటు మేము ఏమేమి కొన్నాము అన్నీ కూడా మీకైతే చూపించేస్తాను. ఇక్కడ మా పిల్లలైతే వాళ్ళకి కావాల్సినవన్నీ ట్రయల్ వేసేసి చూసేసుకున్నారండి. పట్టుపావడ అయితే ఇక్కడ కొన్ని మోడల్సే ఉంది. ఇంకా చేసేదేమీ లేక ఉండే వాటిల్లోనే సెలెక్ట్ చేసేసుకొని అయితే తీసేసుకొని మేమైతే రిటర్న్ ఇంటికి బ్యాగ్స్తో వచ్చేసాం. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాను. తర్వాత మీకు ఏమేమి కొన్నాము ఏంటి అనేది అయితే చూపించేస్తున్నాను రండి. ఇక్కడ చూస్తున్నారా, ఇంటికి వచ్చేసాము. ఈ పట్టు పావడ అయితే కొనేసామండి. ఇంకా తనకి సైజు అది ఏది సరిపోలేదు, అన్నీ పెద్ద పెద్ద సైజెస్ ఉన్నాయి. సో ఇదైతే తనకి చాలా కరెక్ట్గా ఫిట్ అయింది. ఇది కూడా మళ్ళీ టైలర్స్ దగ్గర ఆల్టరేషన్ చేసుకొని తీసుకున్నానండి. తను చాలా సన్నగా ఉంటుంది కదా, సో మళ్ళీ అయితే ఆల్టరేషన్ అయితే చేసేసి ఇదైతే తీసేసుకున్నాను. ఇది నాకు 1290 పడింది. అలాగే పెద్ద పాప కోసం అయితే నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇంతకుముందు కూడా నేను ఆర్ఎస్ బ్రదర్స్లో ఒకసారి తీసుకున్నాను, చాలా బాగుంటుంది క్వాలిటీ. సో అందుకనేసి ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. 2 పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇది చాలా బాగుంది, కలర్స్ కూడా కలెక్షన్ కూడా చాలా బాగుంది. నాకు 600కి పడిందండి. ఒక పేర్ 600కి వచ్చింది. తనకైతే ఫస్ట్ చూపించిన బ్లాక్ కలర్ నచ్చింది. నాకైతే ఆల్వేస్ గ్రీన్ కలరే నచ్చుతుంది కాబట్టి నాకైతే గ్రీన్ కలర్ నచ్చింది. అలానే మిడ్డీస్ కూడా తీసుకున్నానండి ఇద్దరు పిల్లలకి. మా చిన్న పాపకి మిడ్డీలు అంటే చాలా ఇష్టం, ఎప్పుడు మిడ్డీ అడుగుతూ ఉంటుంది స్కర్ట్. సో అందుకనేసి నేను మిడ్డీలు అయితే తీసుకున్నాను. ఇవైతే ఈచ్ నాకు 195 పడిందండి. అలాగే టీ షర్ట్స్ కూడా ఆఫర్లో ఉందనేసి తీసేసుకున్నానండి. టీ షర్ట్స్ అయితే ఒక్కొక్కటి నాకు 130 రూపీస్ అయితే పడిందండి. 4 తీసుకుంటే ఆఫర్ ఉంది, నేను 2 తీసుకున్నాను. సో అందుకని నాకు 130 అయితే పడింది. అలాగే వాళ్ళు ఏం చెప్పారంటే స్కూల్ డే ఫంక్షన్కి హెయిర్ బ్యాండ్ ఒకటి కావాలి అని చెప్పారు. సో హెయిర్ బ్యాండ్తో ఒకటే ఆగరు కదా, అలాగే రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ తీసేసుకొని బిల్ అయితే ఒక 2500 దాకా అయిందండి. ఒక్కదానికని పోతే ఇన్ని కొనేసుకొని వచ్చేసామండి. అంతే కదా, లేడీస్తో shopping ఇలానే కదా ఉంటుంది.
నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయండి. Thank you. Bye bye. See you in another vlog.